ప్రపంచంలో కుందేళ్ల దీవిగా ప్రసిద్ధి చెందిన ఒక దీవి ఉంది. ఆ దీవి ఎక్కడ ఉందో, దానికి విశేషత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జపాన్లో ఒకునోషిమా అనే దీవి ఉంది. ఆ దీవికి కుందేళ్ల దీవిగా పేరు వచ్చింది. ఈ దీవిలో మనుషుల కంటే కూడా కుందేళ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా కుందేళ్లు గుంపులు గుంపులుగా పరిగెడుతూ అందరినీ అలరిస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఈ ప్రదేశము జన నివాసంగానే ఉంటూ ఉండేది. వ్యవసాయంతో పాటు అన్ని పనులు ఇక్కడ జరుగుతూ ఉండేవి. ఈ దీవిలో మత్స్యకారులు కూడా ఉండేవాళ్ళు. దీవి రక్షణ కోసం japan ప్రభుత్వం అక్కడ కట్టుదిట్టమైన కోటలను కూడా నిర్మించింది. ఆ తర్వాత కాలంలో రష్యాతో యుద్ధం మొదలైంది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత japan సైన్యం పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో దీనిని రహస్య పరిశోధనా సంస్థగా మార్చుకుంది. ఇక్కడ ప్రజలను ఆ సందర్భంగా ఇతర ప్రదేశాలకు పంపించింది. రసాయనిక ఆయుధాల ప్రయోగాల కోసం కొన్ని కుందేళ్లను ఇక్కడికి తీసుకొని వచ్చింది japan ప్రభుత్వం. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత japan సైన్యం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే మొదట్లో తెచ్చిన కుందేళ్లు పెరిగి వాటి యొక్క సంఖ్య బాగా అభివృద్ధి చెందింది. ఇక ఇది కుందేళ్ల దీవిగా మారిపోయింది. ఇక్కడ కుందేళ్లను చూడడానికి పర్యాటకులు కూడా సందర్శిస్తూ ఉంటారు ఈ దీవిని. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.